Hi, నా పేరు Aishwarya. Welcome to Aishwarya story world. ఈరోజు కథ వచ్చేసి అడిగొప్పల నిదానంపాటి అమ్మవారి పూర్తి చరిత్ర. అడిగొప్పల నిదానంపాటి అమ్మవారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కృష్ణా జిల్లాలో ప్రసిద్ధి పొందిన దైవం. ఆమె ఆలయం అడిగొప్పల గ్రామంలో ఉంది. ఇది ఆ ప్రాంతంలోని భక్తుల ఆధ్యాత్మిక కేంద్రముగా పేరు పొందింది. ఈ దేవాలయం చరిత్ర దైవ మహిమలు, భక్తుల విశ్వాసాలతో నిండి ఉంటుంది. పురాణ నేపథ్యంలో అమ్మవారి కథ అనేది చాలా ఉంటుంది. దీంట్లో మొదటిది అమ్మవారు ఈమె ఉన్న ప్లేస్లలో చాలా మహిమలు చాలా ఉంటాయి. అనాదిగా ఈ ప్రాంతం దట్టమైన అడవులతో నిండి ఉంటుంది. కానీ ఇక్కడ పురాణ కథల ప్రకారం చాలా వరకు అడవులలో జంతువులు చాలా నివసిస్తూ ఉంటాయి. వాటి మధ్యనే అమ్మవారి కూడా ఉండేవాళ్ళు. తాంత్రేయ యుగంలో ఈ ప్రాంతంలో రాక్షసులు నివసించేవారు. వారి ప్రజలను భయభ్రాంతులకు గురిచేసి అన్యాయంగా శాంతిని భంగం కలిగించేవారు. ఈ విధంగా అప్పట్లో శక్తి స్వరూపిణి అమ్మవారు ఈ ప్రాంతంలో ఉండేవాళ్ళని అక్కడున్న ప్రజలు బాగా అనుకునేవాళ్ళు. అమ్మవారు ఈ ప్రాంతంలో అవతరించి ఆ రాక్షసులను సంహరించాలని పురాణం చెబుతుంది. కానీ అక్కడి ప్రజలు ఈమెని దైవంగా కొలిచేవారు. రాక్షసుల విధ్వంసం తర్వాత అమ్మవారు ఈ ప్రాంతంలో శాంతిని నెలకొల్పారు. ఈ సమయంలోనే తను అమ్మవారిగా రూపొందింది. ఆమె స్వరూపం ఈ గ్రామంలో ఒక శక్తిపీఠంలా ఉండేది. కానీ తన శక్తిపీఠం నిలిచిందనేది చాలా నిజం. కానీ అమ్మవారు ఇలాంటి ప్రాంతాలలో చాలా అరుదుగా ఉండేవాళ్ళు. కానీ మన అడిగొప్పలలో ఉండడం మన అదృష్టం. ఆలయ స్థాపన. ఇక్కడ ఉన్న ప్రజలు అమ్మవారిని ఆలయ స్థాపన చేయాలని ఎప్పటి నుంచో అనుకునేవారు. కానీ కొన్ని వేల రోజులలో నిదానంపాటి అమ్మవారు ఆలయం స్థాపనకు వెనుక ఒక కథ పెద్దదిగానే ఉంది. దాంట్లో ప్రత్యేకమైన కథ ఉంది. ఒక్కసారి ఈ గ్రామానికి చెందిన యువతి రైతుల పొలంలో పనిచేస్తున్న సమయంలో మట్టిలో మాణిక్యాలు ఉన్నాయని అనుకునేవారు. కానీ మట్టిలో పాతిపడిన ఒక శక్తివంతమైన శిలను కనుగొన్నారు.
ఆ శిల నుంచి వెలువడిన దివ్యకాంతి అపార శక్తిని నుంచి వచ్చింది అని అనుకున్నారు. కానీ వాళ్ళు గ్రహించింది వారు దానిని గ్రామ పెద్దల దృష్టికి తీసుకువెళ్ళారు. గ్రామస్తులు ఆ శిలను దైవంగా పూజించడం మొదలుపెట్టారు. అప్పటి నుంచి అమ్మవారిని పూజించడం ప్రారంభించారు. శిలకు ప్రత్యేకంగా ఒక ఆలయ నిర్మాణం చేయాలని నిర్ణయించారు. కాలక్రమేణా ఈ పద్ధతిలోనే ఆలయం నిర్మించబడింది. ఒకానొక రోజులలో ఆలయ ప్రత్యేకంగా ఒకరు ఉండేవాళ్ళని అనుకున్నారు. కానీ ఆలయ అభివృద్ధి చెందేటట్టు చేయాలని, ప్రజలందరూ తెలిసేలా చేయాలని ప్రతి ఒక్కరు అనుకున్నారు. ఆలయ అభివృద్ధి అనేది ఆలయ నిర్మాణం పూర్తయిన తర్వాత నిదానంపాటి అమ్మవారు చరిత్ర అందరికీ తెలిసేలా ప్రత్యేకత పూజలు మరియు హోమాలు నిరంతరంగా కొనసాగించాలని అనుకున్నారు. కానీ అక్కడ హోమాలు నిరంతరంగా జరుగుతూ ఉంటాయి. స్థానిక రాజులు, మహారాజులు ఈ ఆలయాన్ని పునర్మించడానికి మరియు అభివృద్ధి చేయడానికి చాలానే కష్టపడ్డారు. భారీ విరాళాలు అందించారు. ఆలయ కోసం చాలా వంట పొలాలు, మంటపాలు, రథం మరియు పూజ సామాగ్రి అన్నీ అద్భుతంగా రూపొందుకున్నాయి. ఆమె చూపించిన ప్రేమ, దయ అన్నీ కలిసి ప్రజలలో ఉన్న భక్తి అనేది ఆ గుడికి రూపొందించబడింది. ఆమె రూపే ఊరికి చల్లని కాంతి అని అందరూ నమ్మేవారు. మహిమలు మరియు విశ్వాసాలు వద్ద ఆ గుడి ఎక్కువగా నివసించబడింది. మహిమలు ఉన్న చోటే దేవుడు ఉంటారని ఎక్కువగా నమ్ముతారు. అలాగే విశ్వాసాలు. నిదానంపాటి అమ్మవారి మహిమలు అనేక భక్తుల జీవితాలను మారుస్తూ వస్తున్నాయి. కానీ అమ్మవారు అనేవాళ్ళు జీవితాంతం ప్రజలకు రుణపడి ఉండరు. ప్రజలకే ప్రజలు దేవుడికి రుణపడి ఉంటారు. దానిలో ఒకటి సంకల్ప సిద్ధి. అమ్మవారిని విశ్వసించి పూజించిన తత్ర సంకల్పాలు నెరవేరుతాయని నమ్మకం. కానీ దాంట్లో ఒకటి ఆరోగ్య సమృద్ధి. అనేక మంది భక్తులు తమ ఆరోగ్య సమస్యలు సమన్వయం చెబుతారని నమ్ముతారు. అక్కడ అన్నీ నయమైపోతాయని అనుకుంటారు. పరివార శాంతి. కుటుంబంలో సమస్యలతో నిండిన వాళ్ళకి అక్కడికి వచ్చినప్పుడు బాధపడి చెప్పుకుంటారు. అమ్మవారిని ప్రార్థించడం ద్వారా వాళ్ళ సమస్యలు తగ్గిపోతాయని అనుకుంటారు. అప్పుడు శాంతిని పొందినట్లు చెప్పబడుతుంది ఆ గుడి. విపత్తుల నివారణ. గ్రామానికి సంబంధించిన గుడి ఏదైనా ఆలయకర్తలు అనేవాళ్ళు భయంకరమైన విపత్తుల సమయంలో అమ్మవారిని పూజించడం ద్వారా ఆ ఆరాధన భక్తులకు కాపాడినట్లు కథనాలు చెబుతున్నాయి. ఇలాంటి చాలా అనేది అమ్మవారికి చాలా ఉన్నాయి. దీనిలో ఇవన్నీ కొన్ని. ఇంకా అమ్మవారికి ఉత్సవాలు, రథోత్సవాలు, పండగలు అనేవి చాలా ఉంటాయి. దానిలో ఒకటి ఉత్సవాలు. నిదానంపాటి అమ్మవారికి ప్రతి ఒక్క సంవత్సరం ఉత్సవాలు అనేది చాలా ఘనంగా చేస్తారు. దానిలో భక్తి పాటలు, పసుపు కుంకుమలు అలా చాలా విధాలుగా ఉత్సవం అనేది అంత అంత వైభవంగా చేస్తారు. నిరుత్సాహపడకుండా ప్రజలందరినీ సంతోషపడేలా అన్నీ నిర్వహించబడతాయి. దానిలో ఒకటి. దానిలో అమ్మవారికి ఘనంగా ప్రత్యేకమైన అమ్మవారు ఎలా వెలిసారో తెలిసేలా ఉత్సవాలు చేస్తారు. ఈ ఉత్సవాలు పెద్ద ఎత్తున దసరా ఉత్సవాలు అని జరపబడతాయి. మరొక రోజుల్లో ఉత్సవాలు చాలా ఘనంగా అమ్మవారికి ప్రతి సంవత్సరం ఒక రోజు చేస్తారు. అదే అమ్మవారి తిరునాళ్ళగా జరుపుకుంటారు. రథోత్సవం. అమ్మవారిని రథంపై ప్రతిష్ఠించి గ్రామ ప్రజలకు అంతంత ఊరేగింపులా తీసుకువెళతారు. అమ్మవారిని రథం మీద కూర్చోబెట్టి ఊరి ప్రజలందరికీ ప్రతిష్ఠించి వాళ్ళకి ఊరు మొత్తం తిప్పేలా రథంపై చేస్తారు. కుంకుమార్చన. ఇది భక్తుల ప్రాధాన్యం ఉన్న పూజ. ప్రతి ఒక్కరు కుంకుమ పూజకు ముఖ్యంగా అతిథిగా ఉంటారు. కార్యక్రమం అనేది ఇది ఖచ్చితంగా ప్రతి సంవత్సరానికి ఒకసారి ఉత్సవాలలో కుంకుమార్చన అనేది ఖచ్చితంగా చేస్తారు.
ఇలాంటియే కాకుండా అమ్మవారికి ప్రత్యేక పూజలు అనేవి చాలానే ఉంటాయి. దానిలో హోమాలు, యోగాలు చాలా అనేవి ఉంటాయి. నైవేద్యాలు అందించడం, ప్రతి ఒక్కళ్ళు వచ్చినప్పుడు అక్కడ పాలు పొంగిచ్చేది అనేది ప్రత్యేకతంగా ఉంటుంది. అమ్మవారి శక్తిపీఠం నిదానంపాటి అమ్మవారి ఆలయం శక్తిపీఠంగా ఖ్యాతి పొందింది. అలా చాలా శక్తిపీఠాలుగా ఉండడంలో అమ్మవారి స్థానం మొదటిగానే ఉంది. అమ్మవారు ఇది ఆలయ నిర్మాణ శైలి దక్షిణ భారతదేశ నిర్మాణ శైలిలో మొదటి స్థానంలో ఉండేది. దీనిని నిర్మాణ శైలిని ప్రతిబింబించే అద్భుత శిలలుగా ఈ ఆలయంలో కనిపిస్తాయి. కానీ ఆలయంలో ప్రతి ఒక్క శిల్పాలు చాలా చక్కగా అమర్చుకుంటూ దానికి ఒక ప్రత్యేకంగా నిలుస్తారు. వారంలో ఒక్క రోజు అనుకుంటూ వేద పండితులు సంప్రదాయ పూజలు ఆమెకి ప్రత్యేకంగా చేస్తారు. వేద పండితులు ప్రతిరోజు సంప్రదాయ పద్ధతులు పూజలు నిర్వహిస్తారు. కానీ ఆమెకి ఒక రోజు అనేది ప్రత్యేకంగా ఇంకా పూజలు అనేది నిర్వహిస్తారు. భక్తు అనుభవాలు ఎక్కువగా ఉంటాయి. నిదానంపాటి అమ్మవారికి ప్రత్యేక పూజలు చాలా మంచిగా జరుపుతారు. దానిలో ఒకటి నిదానంపాటి అమ్మవారిని సందర్శించిన భక్తులు అనేక ప్రజలు అద్భుత అనుభవాలు పొందుతారు. ఆమెకి చాలా జనాలు రావటం వల్ల అనుభూతి అనేది ఎక్కువగా పొందుతారు. వైద్యమైన ఫలాలు భక్తులు చెప్పిన కథల ప్రకారం వినిపించుకున్న వైద్యులు నయం కావడం చాలా అరుదుగా ఉంటుంది. కానీ అమ్మవారి పుణ్యమాన నయం కావడం చాలా సాధారణం అక్కడ ఉన్న ప్రజలకు. కుటుంబ ఐక్యత, కుటుంబ సభ్యులు మనస్పర్ధలను తగ్గించుకోవటానికి అమ్మవారి కృపను పొందుతారు. ఆర్థిక సమస్యల పరిష్కారం, ఆర్థిక ఇబ్బందుల నుంచి విముక్తి పొందిన భక్తులు అనేక మంది ఉంటారు. ప్రాధాన్యత నిదానంపాటి అమ్మవారి ఆలయం కేవలం ఒక ఆలయం మాత్రమే కాదు, భక్తులకు ఆధ్యాత్మిక కేంద్రంగా నిలిచింది. ఈ ఆలయంలో ప్రతి సందర్భన భక్తులకు ఆధ్యాత్మిక అనుభూతిని కలిగిస్తుంది. ఈ ప్రాంతంలో దేవాలయానికి సంబంధించిన విశ్వాసాల భక్తులు జీవితాలకు శ్రద్ధ మరియు శక్తిని అందిస్తున్నాయి.
దీనికి ఒక ముగింపు అనేది ఉంటుంది. నిదానంపాటి అమ్మవారి చరిత్ర భక్తి, శ్రద్ధ మరియు శక్తితో నిండి ఉంటుంది. భక్తుల జీవితాల్లో వెలుగు నింపే ఈ ఆలయం ఆధ్యాత్మిక శక్తిపీఠంగా ఎప్పటికీ ఉంటుంది. ఇలాంటి మరిన్ని వీడియోలు కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.